మనకున్న మాసాలలో ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. కార్తీక మాసం నుండి మార్గశిర మాసంలో అడుగు పెడుతున్న నేపథ్యంలో మార్గశిర మాసం యొక్క ప్రాముఖ్యత గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మాసానాం మార్గశీర్షం. అర్జున, మాసాలన్నిటిలోనూ మార్గశిరాన్ని నేనే అని భగవద్గీతలో సాక్షాత్తు శ్రీకృష్ణుడు ప్రకటించుకున్నారు. అందుకే ఈ మాసం ఉత్తమమైన మాసం. ఈ మాసంలో చేసే పూజ, హోమం, అభిషేకం ఇలా ఏ దైవ కార్యం చేసినా దాన్ని స్వయంగా తాను స్వీకరిస్తారని శ్రీకృష్ణుడు ప్రకటించారు. అందుకే ఈ మాసాన్ని మాధవ మాసమని అంటారు. మృగశిర నక్షత్ర సమీపంలో చంద్రుడు ఉండగా పౌర్ణమి తిథి ఏర్పడుతున్న కారణంగా ఈ మాసాన్ని మార్గశీర్ష మాసమని అంటారు. శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పిన దాని ప్రకారం వేదాలలో సామవేదం, రుద్రుల్లో శంకరుడు, ఛందస్సులో గాయత్రి, మాసాలలో మార్గశిరాన్ని నేనే అని ప్రకటించారు. మహాభారత కాలంలో మాసాలు మార్గశిరంతోనే ఆరంభమయ్యేవి కనుక మాసాలలో మార్గశీర్షం మొట్టమొదటిది. అట్లే ఈ మాసంలో ఆచరించే ఉపవాస వ్రతాలు మహాఫలితాలిస్తాయని శాస్త్రాల్లో పేర్కొనబడింది. మార్గశిరాన్ని మార్గశీర్షం అనడం వెనక ఒక విశేషం ఉంది. శీర్షం అంటే అగ్రభాగం అని అర్థం. అన్ని మాసాలలో తలమానికమైన అత్యున్నతమైన మాసమిది అని అంతర్లీన భావం. ఈ మాసంలో వ్రతాలకు, పూజకు కొదవుండదు. వాతావరణంలో భక్తి తరంగాలు ప్రవహిస్తూ ఉంటాయి. మనసంతా ప్రశాంతంగా ఉంటుంది. దీనికొక ఆధ్యాత్మిక కారణముంది. చంద్రుడు ఈ మాసానికి అధిపతి. నెలరాజు మాసానికి రాజు కనుక ఈ మాసమంతా ఆధ్యాత్మికపరమైన మాసమని అర్థం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మార్గశిర మాసంలోనే ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ప్రత్యక్ష భగవానుడైన సూర్య భగవానుడు దేవగురువైన బృహస్పతికి సంబంధించిన ధనుర్రాశిలో ప్రవేశించే పుణ్యమైన కాలం ఇది. సౌరమానం ప్రకారం రవి ధనుర్రాశిలో ప్రవేశించిన రోజు నుండి మకర రాశిలో ప్రవేశించినంత వరకు ఉన్న మధ్యకాలాన్ని ధనుర్మాసమని అంటారు. ఈ నెల రోజులు మహిళలు తమ ఇంటి ముందు పెద్ద పెద్ద ముగ్గులు వేసి ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు పెట్టి ఆ గొబ్బెమ్మలను లక్ష్మీదేవి రూపంతో ఆరాధిస్తారు. ధనుర్మాసంలో వైష్ణవాలయాలను బ్రాహ్మీ ముహూర్తంలోనే తెరిచి స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అనంతరం శ్రీ ఆండాల్ పాసురాలను స్వామివారి ముందు చదువుతారు. మాసంలో విష్ణుమూర్తికి రకరకాలైన ప్రసాదాలను సమర్పిస్తారు. మాసంలో విష్ణు సహస్రనామం, గీతాపారాయణ వంటివి చేస్తారు. ఇలా చేయటం వల్ల విశేషమైన ఫలితాలు దక్కుతాయి. మనిషి ఆలోచనల్ని మంచి వైపుకు నడిపించటం, బుద్ధిని భగవంతుడి దిశలో అనుసంధానం చేయటం వ్రతాల ఉద్దేశం.
పూజల పరమార్థం. ఆ ప్రకారం మార్గశిరంలో దాదాపు ప్రతిరోజు ఒక విశేషం ఉంది. శుక్లపక్ష పాడ్యమి నుండి పౌర్ణమి వరకు ప్రతిరోజుకు ఒక విశేష స్థానం ఉంది. శుక్లపక్ష పాడ్యమి రోజు నదీ స్నానం శ్రేష్టమని చెప్తారు. ఈ రోజున పోలీస్ వర్గం అనే వ్రతాన్ని ఆచరిస్తారు. శుక్ల తదియ నాడు ఉమామహేశ్వర వ్రతాన్ని ఆచరిస్తారు. సర్వపాప విముక్తి కోసం అదే రోజు రంభా వ్రతం పేరుతో అరటి చెట్టును పూజిస్తారు. శుక్ల పంచమి నాడు నాగపంచమిగా జరుపుకుంటారు. భక్తి శ్రద్ధలతో నాగదేవతను ఆరాధిస్తే సర్పదోషాలు తొలగిపోయి సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్ముతారు. శుక్ల షష్ఠి నాడు స్కంద షష్ఠి అని, సంహార షష్ఠి అని, మల్లార షష్ఠి అని, సుబ్బారాయుడు షష్ఠి అని అంటారు. ఈ రోజు సుబ్రహ్మణ్య స్వామి జన్మదినంగా జరుపుకుంటారు. మార్గశిర సప్తమిని మిత్ర సప్తమి అంటారు. సూర్యుడికి మిత్రుడు అనే పేరు కూడా ఉంది. ఈరోజు సూర్య ఆరాధన చేస్తే సమస్త దీర్ఘ రోగాలు నశిస్తాయంటారు. ఇదే రోజును నందా సప్తమి అని కూడా అంటారు. ఆ రోజు నదీ స్నానం చేస్తే అక్షయ ఫలితాలు కలుగుతాయి. మార్గశిర శుద్ధ అష్టమిని కాలభైరవాష్టమి అంటారు. ఈరోజు కాలభైరవుడి జన్మదినం. ఈరోజు కాలభైరవుడిని ఆరాధిస్తే జన్మాంతర దోషాల సైతం నశిస్తాయి. మార్గశిర శుద్ధ నవమి నాడు శ్రాద్ధకర్మలు ఆచరించాలని ప్రతీతి. మార్గశిర శుద్ధ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని, వైకుంఠ ఏకాదశి అంటారు. ఈ రోజు వైష్ణవాలయాలలో ఉత్తర ద్వారాలు తెరుచుకుంటాయి. ఆ రోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మహాపుణ్యప్రదం. పరమాత్మ పరమ గురువుగా పార్థుడికి గీతోపదేశం చేసిన రోజు కూడా ఇదే. గీతా జయంతి అని ఈ పర్వదినాన్ని అంటారు. మార్గశిర శుద్ధ ద్వాదశిని మత్స్య ద్వాదశి అని, అఖండ ద్వాదశి అని అంటారు. మార్గశిర శుద్ధ త్రయోదశిని హనుమద్వ్రతం అని అంటారు. ఈరోజు హనుమంతుణ్ణి ఆరాధిస్తారు. మార్గశిర శుద్ధ చతుర్దశిని పాషాణ చతుర్దశి అంటారు. ఈరోజు గౌరీదేవిని ఆరాధిస్తారు. మార్గశిర శుద్ధ పౌర్ణమిని దత్తాత్రేయ జయంతిగా జరుపుకుంటారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులైన త్రిమూర్తి స్వరూపమే దత్తాత్రేయుడు. ఈరోజు దత్తాత్రేయుడిని ఆరాధిస్తే సమస్త దోషాలు తొలగిపోతాయి. ఈ మాసంలో వచ్చే గురువారాలు ప్రత్యేకమైనవి. ఈ గురువారాలను మార్గశిర లక్ష్మీవారం అని అంటారు. ఈరోజు లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. మాసంలో ప్రతి తిథి ఒక ప్రత్యేకమైనదే. అందుకే ఈ మాసాన్ని తలమానిక మాసమని అంటారు. పురాణాలలో, ఆయుర్వేద శాస్త్రాల్లో చెప్పిన దాని ప్రకారం ప్రతి సంవత్సరం మార్గశిర మాసం నుండి పుష్యమాసం వరకు చలి ఉధృతంగా ఉంటుంది.
ఈ కాలంలో మన శరీరంలో రక్తం మార్పిడి జరుగుతుంది. అందువల్ల ఆ సమయంలో మన శరీరానికి పుష్టినిచ్చేందుకు, మనల్ని ధర్మబద్ధమైన మార్గంలో ఉంచటానికి ఋషులు ఈ మాసంలో ఈ ధర్మ ప్రణాళికమైన వ్రతాలను, పూజలు నిర్వహించడానికి రూపొందించారు. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.